అందరికీ నమస్తే నొల్లా, welcome to M R media Telangana. This is Rekha. Jubilee Hills by ఎలక్షన్లలో ఒక కాంగ్రెస్ పార్టీలో ఒక ఫ్రస్ట్రేషన్, ఒక అభద్రతా భావం, ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అనేది ఉట్టి పడ్డట్టు కనబడతా ఉన్నదుల్లా. మైకులు ముంగట పెడితే ఏం మాట్లాడాలనో తెలియదు, మీడియా ముంగడికి వచ్చి ఏం మాట్లాడాలనో తెలియదు, ఓట్లు ఎట్లా ఏమని అడగాలనో తెలియదు. అంటే వీళ్ళు ఆరితేరిండ్రు అనుకోర్రి. అంటే కొంచెం ప్రజలు ఎట్లా రియలైజ్ అయ్యారంటే అసెంబ్లీ ఎన్నికలలో, పార్లమెంట్ ఎన్నికలలో ఓట్లు అడిగిన దానికి వీళ్ళు ఎప్పుడు గిదే ఫాలో అవుతారా బాబు, అసలు ఏం అమలు చేసిన పాపాన ఓరు, ఏం అమలు చేస్తలేరు, మనం చూస్తానే ఉన్నాం ఇటువంటి పరిస్థితి అని చెప్పేసి అందరికీ అర్థమైపోయింది సినిమా. అయితే ఇక్కడ ఏమైందంటే ఇక్కడ వార్ మొత్తము కాంగ్రెస్ బి బీఆర్ఎస్ మధ్యలో నడుస్తూ ఉన్నది. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో, బీజేపీ అంటే ఇక చూద్దాం కానీ కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో నడుస్తూ ఉన్నది ఈ పోరు మొత్తం అధికార పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీ మధ్యలో నడుస్తూ ఉన్నది. ఇక బీజేపీ ప్రచారం దూసుకొని పోతా ఉన్నది, మనం చూస్తూ ఉన్నాం. పాపం జనాలు కూడా తిరగలేని పరిస్థితి. ఆయన ఎంపీ లక్ష్మణ్ మాట్లాడతారు, జూబ్లీ హిల్స్ మాదే అని చెప్పేసి మాట్లాడతారు. ఏ విధంగా మాదే అని మాట్లాడుతుర్రో అర్థమైతే లేదు కానీ మొత్తం మీద మరి ఆయనకేం సమాచారం అందిందో, ఆయన గలీలలో తిరిగిందా లేకపోతే లేదా తెలియదు కానీ మొత్తం మీద జూబ్లీ హిల్స్ మాదే అని మాట్లాడుతూ ఉన్నాడు. ప్రధానంగా ఈ రెండు పార్టీల మధ్య పోరు నడుస్తూ ఉన్నది ఇప్పుడు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ సందర్భంగా. మామూలు పోరు కాదు, టగ్ ఆఫ్ వార్. బీఆర్ఎస్ గెలుపు ఖాయం అని చెప్పేసి కొన్ని సర్వేలు చెప్పేసినాయి. ఆరు శాతం ఓటు ఓటు శాతం ఆరు శాతం తేడాతోని జూబ్లీ హిల్స్ లో maganti sunitha గెలుస్తా ఉన్నారు అని చెప్పేసి చాలా సర్వేలు చెప్తా ఉన్నాయి, చాలా విషయాలు బయటకు వస్తా ఉన్నాయి. ఎందుకు గెలుపు తథ్యమవుతుందో కూడా చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ ఏమైందంటే కాంగ్రెస్ పార్టీ వెనకబడిపోయింది. ఎందుకు వెనకబడిపోయిందో అందరికీ తెలుసు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఇటు చిన్న శ్రీశైలం యాదవ్ ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి naveen yadav వాళ్ళ నాన్నను అండ్ ఇంకో మంది పంతొమ్మిది మంది అన్నారు, మొత్తం తొంభై తొమ్మిది మంది రౌండ్ అప్ వంద మందిని బైండ్ ఓవర్ చేసేసిండ్రు. ఎట్లా బైండ్ ఓవర్ అంటే, ఈ బైండ్ ఓవర్ అంటే ఏంటంటే పూచికత్తు మీద వాళ్ళని విడుదల చేస్తారు. ఏ పూచికత్తు అంటే ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేయము, ఎటువంటి బెదిరింపులకు పాల్పడము. ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ నేపథ్యంలో బెదిరింపులకు పాల్పడతా ఉన్నారట చాలా మంది. ఓట్లు వేయకపోతే పండబెట్టి తొక్కుడే, షీరుడే, సంపుడే అని చెప్పేసి ఇటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారట. ఈ బెదిరింపులకు పాల్పడే వరకల్లా ఎక్కువ ఫిర్యాదులు పోయినాయి పోలీస్ స్టేషన్, జూబ్లీహిల్స్ సరౌండింగ్స్లో ఉన్న పోలీస్ స్టేషన్లు ఏవైతే ఉన్నాయో ఆ పోలీస్ స్టేషన్లకు ఎక్కువ ఫిర్యాదులు పోయినాయి. ఇట్లా బెదిరిస్తా ఉన్నారు, ఇట్లా అది చేస్తా ఉన్నారు అని చెప్పేసి. గతంలో బైండ్ ఓవర్ ఎందుకు చేస్తారంటే గతంలో దాదాపు ఇది చిన్నదే అనుకోవచ్చు, కాకపోతే ఎన్నికల సమయాలలో ఇటువంటి సిచ్యువేషన్స్, ఇటువంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి బైండ్ ఓవర్ చేస్తారు. గతంలో ఎన్నికల విషయంలో కానీ లేకపోతే చిన్న చిన్న పనులను కానీ బెదిరింపు కార్యక్రమాలు చేసిన వాళ్ళకి కానీ ఎన్నికల సమయంలో ఇట్లాంటివి ఎక్కువగా పారే అవకాశం ఉంటుంది, దొర్లే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరెవరు ఉన్నారు ఏం కథ అని మనం చూడొచ్చు. naveen yadav నామినేషన్ వేసేటప్పుడు కూడా దాదాపు రౌడీ షీటర్లు పాల్గొన్నారు దాంట్లో. ఈ అఖిల్ పైల్వానా ఏదో పేరు ఉండే కదా, ఆ మొత్తం మీద రౌడీ షీటర్లు రౌడీ షీటర్లు అంటే ఆ పేరు గుర్తులేదు సరిగ్గా సరిగ్గా నాకు తప్పు చెప్తే సారీ, కానీ అంటే వేరేటోళ్ళు ఎవరైనా ఆ పేరుతో ఉంటే ఫీల్ అవుతారని మళ్ళీ ఆ ముచ్చట చెప్తాను. అయితే రౌడీ షీటర్లు ఎక్కువగా ఫోక్సో కేసులు ఉన్నోళ్ళే పాల్గొన్నారట నామినేషన్లో. ఇక ఇయ్యాల బీఆర్ఎస్ పార్టీ రౌడీలను చేర్చుకుంటుంది రౌడీలను చేర్చుకుంటుంది అని చెప్పేసి మాట్లాడు గమ్మతి చేస్తారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. కానీ మొత్తం మీద ఎంబడ పెట్టుకొని పోయిండ్రు కదా మొత్తము రౌడీ షీటర్లు. బైండ్ ఓవర్ ఎందుకు చేసిండ్రల్లా? ఇలా రౌడీ షీటర్లు రౌడీ షీటర్లు ఎవరని మాట్లాడుతున్న కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉంటారో మరి ఇప్పుడు వాళ్ళను చిన్న శ్రీశైలం యాదవ్తో కలిపి నవీన్ యాదవ్తో కలిపి, ఇప్పుడు చిన్న శ్రీశైలం యాదవ్ పేరుతోనే కదా నవీన్ యాదవ్కు అంతో కొంత ఓట్లు పడతాయి అని చెప్పేసి మాట్లాడేది. మరి ఆయననే బైండ్ ఓవర్ ఎందుకు చేసిండ్రు? పూచీకత్తు మీద విడుదల చేయాలని ఎందుకు నిర్ణయం తీసుకున్నారు? ఎన్నికలలో ఎట్లా పడితే అట్లా పోవడానికి లేదు అని చెప్పేసి ఎందుకు ఆదేశాలు జారీ చేసిండ్రు కదా? ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. నోటికి ఏదైతే అది మాట్లాడితే మాత్రం ప్రజలు అన్ని పసిగడతా ఉన్నారు, అన్ని పరిగణలోకి తీసుకుంటా ఉన్నారు. ప్రజలు ఏది అబ్జర్వ్ చే చెయ్యరు, ప్రజలు ఏది పట్టించుకోరు అని అనుకోవడం మన అమాయకత్వం అవుతుంది. కాళ్ళకున్న చెప్పుల కాడ నుంచి కాళ్ళకున్న నేల్ పెయింట్ కాడికెళ్ళి నెత్తికేసుకున్న కలర్ దాకా నెత్తిలు ఎన్ని తెల్లెంటికలు ఉన్నాయో కూడా చెప్పగలుగుతారు జనాలు. అంత హుషారయ్యారు, అంత షార్ప్ అయ్యారు ఈ రోజులల్లో. జనాలకి ఏం తెలియదు, ఉట్టిగానే ఎర్రగో ఎడ్డుగోరెలను చేయొచ్చు అంటే ఊకూరు అక్కడ ఎవ్వరు. రైట్, మొత్తం మీద నవీన్ యాదవ్ టికెట్ ఇచ్చుడుతో చాలా మంది కాంగ్రెస్ నాయకులు అసంతృప్తిలో మునిగిపోయి ఉన్నారు. తర్వాత మనం చూసినాం నవీన్ యాదవ్ కండువా ఏదైతే ఉంటుంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కండువా, కండువాలో రేవంత్ రెడ్డి ఫోటో లేదు. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఆ ప్రచారానికి రాలే, మరి తిరుగుతారా తిరగరా కూడా తెలియదు. నిన్న సభ పెడితే సభ అట్టర్ ఫ్లాప్ అయింది. అది సినీ కార్మికులకు సంబంధించి జనాలు ఎవరు రాలేదు, తిరుగా పోగా మళ్ళీ మీదికెళ్ళి తిరుగుబాటు లేవనెత్తిండ్రు సినీ కార్మికులు. అయితే ఈ పరిస్థితి ఉన్నది, మంత్రులా తిరగలేకపోతా ఉన్నారు, ఘోరమైన పరిస్థితి ఉన్నది. ఒకవైపు maganti sunitha గారు అందరితోని కలుపుకొని స్టార్ క్యాంపెయిన్లను ప్రకటించిన అందరితోని కలుపుకొని ప్రచారంలో పాల్గొంటా ఉన్నారు.
ఇటు జూబ్లీహిల్స్ naveen yadav అందరినీ కలుపుకొని పోలేకపోతా ఉన్నారు. ఒక సామాజిక వర్గానికి సంబంధించిన కేవలం ఒకటే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులను మాత్రమే వ్యక్తుల మీద మాత్రమే దృష్టి పెట్టడంతోని ఇక మిగతా బీసీ సామాజిక వర్గాల ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు దూరం అయినరు. అండ్ ఇంకా కొన్ని కొన్ని అంశాలు ఇంకా జూబ్లీహిల్స్ ప్రజలను నవీన్ యాదవ్కు దూరం చేస్తా ఉన్నారు. నవీన్ యాదవ్కు దూరం అవుతా ఉన్నారు ఇంకా కొంతమంది ప్రజలు. ఎట్లా దూరం అవుతా ఉన్నారంటే ఇగో ఇటువంటి మాటలు ఎటువంటి మాటలు ఒకసారి వినుండ్రి. ఆయన నట పండబెట్టి తొక్కుతాడట. ఆ పాటలో ఆ పాటలో కూడా ఒకటి రాపించుకునే కదా, ఆ పాటలో ఓట్లు వేయకపోతే పండబెట్టి తొక్కుతామన్నట్లుగా మీనింగ్ వచ్చేటట్టు ఓ పాట రాసుకున్నారు. ఒకసారి naveen yadav మాట్లాడుతున్న మాటలు చూడండి.
బీఆర్ఎస్ వాళ్ళు పిచ్చి పిచ్చి వేషాలు, పిచ్చి పిచ్చి తమాషాలు వేసుకొని, ఇది నా ఇల్లు జూబ్లీహిల్స్, నా ప్రాంతం, మీరు కాదు కదా మీ బాసులు కూడా గల్లీలకని బయటికి పోలేరు అని చెప్పి వాడు కూడా మీ ఇల్లు కూడా మీ గల్లీలు దాటరు, మీ ఇల్లు చూడరు. ఇక.
గల్లీలు దాటరు మీ ఇల్లు చూడరు అంటే లేపేస్తామని చెప్పేసి డైరెక్ట్ బెదిరిస్తా ఉన్నాడు naveen yadav. అంటే ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ జూబ్లీ హిల్స్ లో వెనుకబడ్డది.
బీఆర్ఎస్ వాళ్ళు పిచ్చి పిచ్చి.
మంత్రులు మంత్రులకి సహకరించుకుంటలేరు, మంత్రులు ఎవరు నవీన్ యాదవ్కు సహకరిస్తలేరు, లేదు ఏదో పేరుకు పేరుకు తిరుగుతా ఉన్నారు కానీ ఎవరు ఎవరికి సహకరించుకుంటలేరు. ఈయన కూడా అందరినీ కలుపుకొని పోతలేడనే అంశాలు అయితే తెర మీదకి వస్తా ఉన్నాయి. మంత్రుల దగ్గరికి పోతలేరు, మంత్రులతో మాట్లాడతలేరు అనే ముచ్చట్లు బయటకు వస్తా ఉన్నాయి. ముఖ్యమంత్రిని అసలే దూరం పెట్టిండ్రు, ఆయన నేనే దూరం పెట్టినా మరి ఈయన ఆయన దూరం పెట్టినా తెలియదు కానీ మొత్తం మీద మరి జూబ్లీ హిల్స్ నాదంటున్నావు కదా నవీన్ అన్న, మరి ఎందుకు ఆనాడు గెలవలే? ఎందుకు ఎందుకు మూడు సార్లు పోటీ చేస్తే మూడు సార్లు ఓడిపోయినావు? జూబ్లీ హిల్స్ నీదే కదా, ఎందుకు ఓడిపోయినావు? ఇలా బెదిరింపులకు పాల్పడితే గెలుపు తథ్యమవుతుందా? ఎందుకు బైండ్ ఓవర్ చేసిండ్రు మీ వాళ్ళను? ఎందుకు ఇలా మీ ప్రచారంలో తిరగలేకపోతా ఉన్నారు మీ నాన్నగారు? అంటే ఇట్లాంటి బెదిరింపులకు పాల్పడితే మీ గెలుపు ఖాయమవుతుందా? మీరు గెలుపు గుర్రం అవుతారా? మీరు చేసే పనులేంది? కాంగ్రెస్ పార్టీ పరంగా చూడొద్దు నన్ను, వ్యక్తిగతంగా చూడుర్రి. వ్యక్తిగతంగా చూస్తే ఇటువంటి మాటలు మాట్లాడితే వ్యక్తిగతంగా చూసినా గెలిపియరు. ఎట్లా గెలిపిస్తారు? ఇలా ఈ వీళ్ళనే ప్రచారంలో తిరిగేటోళ్ళనే ఆపోజిట్ వ్యక్తులని ఇంతగానం బెదిరిస్తారు కదా, రేపు అధికారంలోకి వస్తే మమ్మల్ని ఇంత బెదిరిస్తారు. ఆడి ఈడికే అధిష్టానం తలపట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఆ ఈటీవీలో అప్పుడప్పుడు వచ్చిన వీడియో మొత్తం సోషల్ మీడియాలో ఇప్పటికి వైరల్ అయింది. ఆ డీజే బాక్సులు పెట్టుకునే పిల్లగాని పోయి బెదిరించి ఆ డీజిల్ పోసి అంటిపెట్టమని చెప్పేవారికల్లా ఆ డీజిల్ మీ ముఖానికి కొట్టి మీరు వెనకకు పడ్డారు చూడు. ఆ వీడియో మొత్తం సోషల్ మీడియాలో ఇప్పటికే వైరల్ అయింది. అన్ని కేసులు ఉన్నాయట. సరే, ఏమున్నప్పటికి కూడా ఇంకా వీళ్ళు వీళ్ళు ఫ్రస్ట్రేషన్లో మునిగిపోయినరు, తీవ్రమైన ఫ్రస్ట్రేషన్. వీళ్ళకి ప్రచారం చేయనీకైతే లేదు. పాపము వాళ్ళు maganti sunitha వాళ్ళ కూతుళ్ళు ఎవరైతే తిరుగుతా ఉన్నారో వాళ్ళను బెదిరించే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అనవసరంగా అనవసరమైన వాటిలో ఇరికిచ్చి కేసులు పెట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళని అడ్డుకోలేక ఏం చేయాలో అర్థం కాక ఎన్నికల రూల్స్ ఉల్లంఘించారని చెప్పేసి వాళ్ళ మీద కేసులు ఫైల్ చేపియడం.
ఇబ్బందికరమైన పరిస్థితులకు వాళ్ళను గురి చేస్తూ ఉన్నారు. ఇంకా కొన్ని అంశాలు తెర మీదకి వస్తూ ఉన్నాయి. ఏదైతే వజ్రనాథ్ ఉన్నారో వజ్రనాథ్ను కాంగ్రెస్ పార్టీలో చేర్పించుకొని ఈ సునీత కుటుంబం మీద బురద జల్లే ప్రయత్నం చేయడానికి కూడా వెనకాడట్లేదు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అనే అంశాలు కూడా తెర మీదకి వస్తా ఉన్నాయి. ఎంత బురద జల్లే ప్రయత్నం చేస్తే అంత బురదలో మీరు పడతారు తప్ప ప్రజల నుంచి మంచి స్పందన రాదు, మంచి రెస్పాన్స్ రాదు. ఇక గిసంటి ముచ్చట్లు మాట్లాడి ప్రజలల్లో ఇంకా చులకనైతా ఉన్నారు. ఇట్లాంటి బెదిరింపులు వాళ్ళట ఇంటికి ఓరట బీఆర్ఎస్ నాయకులు, వాళ్ళు అసలు ఇళ్ళల్లో తిరగలేరట, వాళ్ళు మళ్ళీ ఇల్లు ముఖం చూడలేరట, అంటే ఇక్కడనే ఇక్కడనే లేపేస్తా అని చెప్పేసి బెదిరిస్తా ఉన్నాడు naveen yadav. ఇట్లా బెదిరిస్తా ఓట్లు పడతాయా అన్న పెద్దన్న? రైట్. మొత్తం మీద ఇది బెదిరింపులకు పాల్పడతా ఉన్నాడు naveen yadav. జూబ్లీహిల్స్లో సర్వేలన్నీ బీఆర్ఎస్ వైపే చూపెడతా ఉన్నాయి. ఒక లేటెస్ట్ సర్వే వచ్చింది, ఆ సర్వే వివరాలతో సహా వచ్చింది, అది ఇంకో వీడియోలో చెప్పుకుందాం. ఒక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.